హలో అండి, మీరు చూస్తుంది MK FARM Julurupadu. కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అప్డేట్ బెల్ ఐకాన్ నొక్కించండి. దయచేసి గమనించగలరు, ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం జూదాన్ని ప్రోత్సహించడం లేదా జంతు హింసను ప్రోత్సహించడం కాదు. కోళ్ళు పెంపకాన్ని మెరుగుపరచడం, రైతులకు ఉపాధి కల్పించడం కోసం మాత్రమే చేయడం జరుగుతుంది. ఈరోజు మనకి కోడి పింగళ అండి, తక్కువ ధరలో కోడి పింగళ రావడం జరుగుతుంది. దీని హైట్ విషయానికి వస్తే 22, బరువు విషయానికి వస్తే 2 కేజీల 800 గ్రాములు అండి. ఇక దీని ధర విషయానికి వస్తే 3200 రూపాయలు. ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. అడ్రస్ వచ్చేసి తిరుపతి శ్రీకాళహస్తి. బ్రదర్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూసి ఫోన్ చేయండి. మీకు నచ్చినట్లయితే ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్పారు బ్రదరు. అలాగే మన ఎంకే ఫామ్ చూస్తున్న వాళ్ళు subscribe చేయట్లేదండి, వీడియో చూస్తున్నారు కానీ subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. టైంపాస్ కాల్స్ అయితే ఎవరు చేయొద్దండి దయచేసి. నచ్చినట్లయితేనే ఫోన్ చేయండి, మీకు ట్రాన్స్పోర్ట్ చేయించుకోండి. Thank you.